భగవతి భారతి మాత పలకవే. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, పలకవే జగదాంబ.
ఏయ్ ఏయ్ ఏయ్, ఎవరు నువ్వు?
నరసోకం. మేము బుడబుడకులు స్వామి.
ఇక్కడ ఎవరికి వచ్చినది?
నరశోకము జరుగుతుంది, నరశోకము.
నరశోకము ఏడ జరుగుతా ఉంది?
నట్టింట దీపం మారిపోతా ఉంది.
ఏ ఎవరికి ఎవరికి?
అమ్మ పలుకు, అమ్మ పలుకు, జగదంబ పలుకు, పలకలు చాముండేశ్వరి భగవతి భగవతి.
ఏ ఉండు. కాదు, ఇప్పుడు వచ్చినావు కదా, ఏమిటికి?
మేము ఊరు తిరిగేవాళ్ళు స్వామి. ఈ
ఊరు తిరిగి వాళ్ళు కరెక్ట్. ఇక్కడ ఏమిటికి వచ్చినది?
మేము తెల్లవారి ఐదు గంటలకే నిద్రలేసి బెరేబిత్తులు ఊరంతా
బిర్యాబుతులు బట్టలు ఇప్పేసి
బట్టలు ఇప్పేసి ఊరు చుట్టేసుకొని వచ్చి
అయితే బట్ట కట్టుకోండి కదా.
ఇప్పుడు కాదా, తెల్లారి నాలుగు గంటలకు లేచి బెరేబిత్తులు ఊరు మెరుగు నేసుకొని వచ్చి తిప్పగడ్డ మీద తపస్సు పట్టుకుంటే ఈ ఊర్లో ఏం జరిగేది మాకు జరుగుతా తెలుస్తుంది.
అవును అవును, ఇప్పుడు మాకేం చెప్పేదానికి మా ఇంటి దాకా వచ్చినది ఇది.
ఈ ఇంట నెట్టింట నరశోకము జరుగుతుంది, నరశోకము జరుగుతున్నది నా కళ్ళ కనపడుతున్నది కాబట్టి
ఎవరికి? మాకే మా ఇంట్లోనా? మేము బాగానే ఉన్నాం కదా బ్రా.
నీ రేపు లోపల ఈ నెట్టింట దీపం మారిపోతా ఉంది.
అయ్యో
అమ్మ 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 పలుకుతా ఉంది, అమ్మ పలుకుతా ఉంది.
కాదురా,
పలకవే పలకవే చాముండేశ్వరి, అమ్మ పలుకు జగదంబ పలుకు.
ఏ మా ఇంట్లో
పా, నాకు అట్లా అనిపిస్తా ఉంది.
ఏమి నీ గుట్లో
నువ్వెక్కడ పైన పోయినట్టుండవా?
ఢిల్లీ వారి కచేరికి.
నువ్వు పోతావైతే
అవును
నిజం చెప్తే కొడతారు, అబద్ధం చెప్తే ఏందో ఒకటి
అవునా, ఢిల్లీ వారి కచేరికి పోతా ఉండేది.
ఏందో ఒకటి చెప్పి మనకు కావాల్సిన పట్టించుకొని వెళ్ళిపోవాల్సిందే. నిజాలు చెప్తే కొడతారు రాజు.
ఏమో చెప్పు.
అప్పా, నేను దివ్యదృష్టిలో చూడగా నువ్వు పోతావప్పా, పోతావు.
ఏ ఎక్కడ?
పైనోడు పోతావు కానీ తిరిగి వస్తావో రావో తెలియదు కదా తండ్రి.
ఏమి ప్రయాసము అదే అపసంగనములో
అమ్మ పలుకు జగదాంబ పలకవే పలకవే చాముండేశ్వరి భగవతి భాగతే. అప్ప, అపశకునం ఏమీ లేదు.
అపసంగనం.
ఏమైనా దాన ధర్మంలో చేస్తే మా దావను మేము పట్టుకొని పోతాం.
ఏ నీకేమి దాన్ని ధర్మము కావాలా? నీకు చేస్తాను.
నువ్వు ఆడవాళ్ళేమి ఇంత దాన ధర్మం చేసి నువ్వేం ఆడదా?
ఏమేమి కావాలరా? ఏ కాదురా, పిలిపిస్తాను.
అమ్మను పిలిపించప్ప, అమ్మను మాకు
నా నీకేం కావాలి నీకేమి?
అమ్మను పిలిపించి అమ్మ దగ్గర ఇప్పించుకుంటా.
కాంతామని.
నాకు కావాల్సింది నీ దగ్గర లేదు, అమ్మ దగ్గర ఉంది. దాన ధర్మం
ఏ నేను ఇస్తాను కదా ఇచ్చేది.
అట్లా
ఏమి కన్నులా?
నీకు తెలదా?
అయ్యో,
మాత కొట్టా ఉంటే శాపం పెడతాం.
ఏం చేపలు కాదురా, ఏం చేపలు మీరు తింటే తింటామా మేమా?
చేపలు కాదు పో, శాపం శాపం పెడతాం.
చేప.